ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్గా గుర్తొచ్చేది పేరెంట్స్, ఆ తర్వాత మన తోబుట్టువులే. ప్రతి చిన్న విషయమైనా మొదటిగా పేరెంట్స్, తర్వాత వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇచ్చి మన రిలేషన్షిప్ గురించి అయినా, మనం చేసే పని గురించి అయినా వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకోవడము, లేదంటే ఇలా వెళ్తున్నాను ఎలా ఉంటుంది అని కనుక్కోవడం, ఇలాంటివన్నీ మనం చేస్తూ ఉంటాం. అలాంటి తోబుట్టువులే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి శత్రువులుగా మారడం కూడా మనం చూస్తూ ఉన్నాం. తోబుట్టువులే శత్రువులుగా మారడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు అలా మారతారు సార్?
మెయిన్ డబ్బు. డబ్బు ఒక స్టేజ్ వచ్చాక డబ్బు ఎప్పుడైతే ప్రయారిటీ అయిపోతుందో, మోస్ట్ ఇంపార్టెంట్ మన బ్రదర్ సిస్టర్స్ కానీ బ్రదర్స్ మధ్యలో వచ్చే గొడవ డబ్బు కోసమే. చాలా మటుకు డబ్బు, ఆస్తి, డబ్బు, ఆస్తి, వీటి మీదే చాలా గొడవలు అవుతాయి. ఓకే, సెకండ్ ఈగో ఫ్యాక్టర్. నేను పెద్దవాడిని, నాకు రెస్పెక్ట్ ఇవ్వలే, నేను ఇట్లా ఉన్నా నాకు రెస్పెక్ట్ ఇవ్వలే అనే టైప్లో ఈగో ఫ్యాక్టర్స్. ఒక ఫ్యామిలీ నాకు తెలుసు, సొంత బ్రదర్స్ ఏదో ఫంక్షన్లో నన్ను ఫస్ట్ పిలవలే అనే దానికోసం ట్వంటీ ఇయర్స్ మాట్లాడుకోలేవాడు. Own brothers own brothers twenty years మాట్లాడుకోలేదు.
మ్మ్, బా.
నాకు ఎంత ఆశ్చర్యం వేసింది, డ్యామ్ your ego man, ఏం చేసుకుంటావురా ఈగో, చైర్ ముందేస్తే ఎంత వెనకేస్తే ఎంతరా, నీకు ఎప్పటికి అర్థమవుతుంది ఆ పాయింట్ అనిపిస్తుంది.
మ్మ్.
నిజంగా డబ్బు కోసం అయితే మొత్తం పోగొట్టుకోవడానికి రెడీ అయిపోతారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారు. కోర్టులలో కేసులు వేసుకుని అది పదేళ్ళు పదిహేను ఏళ్ళు నడిచినా కూడా ఆ ఎట్లా చేశాడు ఇట్లా చేశాడు, ఇచ్చి పడే వేస్ట్ డబ్బు, ఏం చేసుకుంటారు డబ్బు.